వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. మక్తల్ మినీ స్టేడియంలో క్రీడాకారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి, మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండలాలకు దాదాపుగా ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలతో క్రీడా మైదానాలను తీర్చిదిద్దడానికి ఏర్పాట్లు చేస్తున్నందుకు శివసేనారెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం శివసేనారెడ్డి మాట్లాడుతూ, స్థానిక శాసనసభ్యులు వాకిటి శ్రీహరి అడిగినట్లు స్టేడియంలో దాదాపుగా అన్నింటికీ అనుమతులు ఇస్తున్నారని తెలియజేశారు. ఈ సందర్భంగా పీఈటీలు, క్రీడాకారులు స్థానిక శాసనసభ్యులు వాకిటి శ్రీహరి, స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, కార్యకర్తలు, క్రీడా అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై రెండు అడుగులు ఫీట్లు డెబ్బై రెండు లేదు, ముప్పై ఆరు.
Good afternoon, sir. Welcome to on the occasion of M- M S P L cricket tournament prize distribution. Thank you, sir. पीछे मुड़। आगे आगे बढ़ेगा सामने से तीनों दिन तेज चल।
ఒక mini stadium mini ఇండోర్ స్టేడియం కావాలని కోరుకున్నా, ఇండోర్ స్టేడియం కావాలని కోరుకున్నా అంటే ఎంత కావాలని అన్నాడు. అంటే అన్న నేను ఇస్తాడో ఇయ్యడో అన్న ఉద్దేశంతో అన్న ఒక కోటి రూపాయలు కావాలన్నా, అన్న కోటి రూపాయలు ఇండోర్ స్టేడియం అయితే లేదు, కోటి ఎనభై లక్షలతో అవుతుంది, కోటి ఎనభై లక్షలు ఇస్తా అని చెప్పి తన పెద్ద మనసు చాటుకున్న ఈరోజు రాష్ట్ర స్పోర్ట్స్ చైర్మన్ శివసేన గారికి హృదయపూర్వకంగా ఆత్మకూరు క్రీడా ప్రేమికులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నా హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, సమయం లేదు కాబట్టి డైరెక్ట్ గా వీళ్ళందరూ కూడా ఇక్కడ కావాల్సినటువంటి ఈ రిక్వైర్మెంట్ మీకు ఇస్తా ఉన్నారు, అది తీసుకొని ఇప్పుడు జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నేషనల్స్ కూడా ఆడి, నేషనల్స్ ఒక్కటే కాదు బయటి దేశాలలో కూడా ఆడి తమ ఆట నైపుణ్యాన్ని మక్తల్ పేరును ఎంతో ఎత్తుకు తీసుకెళ్ళినటువంటి ఎంతో మంది మట్టిలో పుట్టిన మాణిక్యాలు ఇక్కడ ఉన్నారు. మరి మరొక్కసారి గతంలో చాలా సందర్భాల్లో చెప్పాం మనం, నూటికి నూరు శాతం ఖచ్చితంగా ఇదే మట్టిలో ఆడుకున్న వ్యక్తిగా, ఈ ప్రాంతంలో పుట్టిన వ్యక్తిగా, ఈ ప్రాంతంలో చిన్నారులు ఆటనే వారి జీవితం, స్పోర్ట్సే వారి స్పోర్ట్స్ లో అచీవ్మెంటే వారి లక్ష్యమని ఏ చిన్నారులైతే గ్రౌండ్ నమ్ముకొని, ఆట నమ్ముకొని, ఆటతో గ్రౌండ్ తో మన మక్తల్ నియోజకవర్గానికి మక్తల్కు పేరు తెచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్న ప్రతి క్రీడాకారునికి ఆ రోజు మాట ఇచ్చాం. నూటికి నూరు శాతం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ గ్రౌండ్ని ఖచ్చితంగా క్రీడలను, క్రీడాకారులను తయారు చేసే ఒక క్రీడాకారులు తయారు చేసే ఒక యంత్రంగా తయారు చేస్తాం, ఒక కర్మాగారంగా తయారు చేస్తాం. ఇక్కడ నుంచి రాష్ట్ర స్థాయికే కాదు దేశానికి కూడా ఆడించే విధంగా కోచ్లను కానీ ఇంకా ఇతరత్ర సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తామని ఆ రోజు మాట ఇచ్చినాం. ఆ మాటలో భాగంగానే ఈ రోజు రాష్ట్ర క్రీడాకారులకు అందరికీ కూడా ఒక శుభవార్త ఏంటంటే, స్పోర్ట్స్ చైర్మన్ గారు మన గ్రామానికి వచ్చారు. వారికి ఇక్కడ రాకనే ముందే మనం అడిగినాం, మా గ్రౌండ్ పరిస్థితి ఇది. ఆనాడు నరసింహులు నాయుడు గారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో గ్రౌండ్ ఉండాలంటే, ఇంటర్మీడియట్ కాలేజ్ రావాలంటే ఖచ్చితంగా ఏడు ఎకరాల భూమిని ఖచ్చితంగా మీరు చూపిస్తే గాని మేము ఇంటర్మీడియట్ కాలేజీకి పర్మిషన్ ఇవ్వము అంటే, ఆ రోజు ఈ గ్రౌండ్ ని కాడికి వంశస్థుడు, ఏం పేరు నాకు తెలియదు, ఏం పేరా, పెద్ద పేరు వెంకటయ్య, కాడిగి వెంకటయ్య గారు ఈ గ్రౌండ్ ను మనకు వెంకటప్ప కాడిగి వెంకటప్ప గారు ఈ గ్రౌండ్ ను మనకి ఇచ్చి ఇంటర్మీడియట్ కాలేజీ శాంక్షన్ చేసుకున్నాం. ఇది చాలా మందికి తెలియదు. ఈ విషయంలో చాలా సార్లు వాళ్ళ కొంత ఇంకా అక్కడ ముందు పక్క ఏదో ఇబ్బంది ఉంది చేస్తామంటే ఆ రోజు ఈ గ్రౌండ్ ను కాపాడుకోవాలని ఈ గ్రౌండ్ ను అక్కడిక్కడ కొంతమంది దళారులు ఆలోచన చేస్తే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలకు ఈ గ్రౌండ్ ను గిఫ్ట్ గా ఇవ్వాలని నేను సర్పంచ్ గా ఉన్నప్పుడే కోర్టుకు పోయి ఇది కాలేజీకే చెందాలని ఆ రోజు ఈడ వేదిక మీద ఉన్నటువంటి వల్లంపల్లి లక్ష్మణ్ గారు కూడా కౌన్సిలర్ గా ఉన్నారు. ఈ వేదిక మీద వల్లంపల్లి లక్ష్మణ్ గారు కూడా కౌన్సిలర్ గా ఉన్నారు. మరి మేమంతా కలిసి ఈ గ్రౌండ్ ను మా పిల్లలకి ఇవ్వాలా, ఈ గ్రౌండ్ లేకపోతే పిల్లలు వాళ్ళు ఆడ ఆడుకోవడానికి ఎక్కడ ప్లేస్ లేదు అని ఆ రోజు కోర్టుకు పోయినాం, గెలిచినాం. ఇది కాడికి వెంకటప్ప గారు ఇచ్చినటువంటి గ్రౌండ్ కాబట్టి మీరందరూ కూడా మీరందరూ కూడా ఈరోజు మనం ఆడుకుంటున్నామంటే వారు మన గ్రౌండ్ ఇచ్చారు కాబట్టి ఈ గ్రౌండ్ కు కాడికి గ్రౌండ్స్ అని నామకరణం కూడా చేస్తా ఉన్నాం. గట్టిగా చప్పట్లతో ఒక నిమిషం కొట్టాలా, నిజంగా కూడా గ్రౌండ్ ని ఇష్టపడే వాళ్ళు ఉంటే ఒక నిమిషం చప్పట్లు కొట్టాలా. దీన్ని కాడికి గ్రౌండ్స్ గా నామకరణం చేస్తా ఉన్నాం. Thank you. మనం ఒక అధ్యక్షులు స్పోర్ట్స్ చైర్మన్ గారు నాకు చాలా మిత్రుడు, మంచి మిత్రుడు. ఆయన్ని నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఒకటే ఒక కోరిక కోరినా, అన్న నా మక్తల్ గ్రౌండ్ పరిస్థితి ఈ విధంగా ఉంది, నా నరు నియోజకవర్గంలో అది మక్తలైనా నరువైనా అమర్చింతైనా ఆత్మకూరైనా కొంత ఇబ్బందికరంగా ఉన్నాయి నా పరిస్థితులు, మీరు రావాలా ఖచ్చితంగా, మీరు వచ్చిన తర్వాత మేము మా గ్రౌండ్ విషయాలు మీకు చెప్తామని చెప్పాను. కానీ పెద్ద మనసుతో ఆయన ఒక మాట అడిగాడు, నేను వచ్చి ఆ రోజు మీరు చెప్పినప్పుడు అడగడం కాదు, మీరు ఏం కావాలో చెప్పండి అన్నాను. నేను ఏమి ఇస్తాడో ఏమో, రాష్ట్రం అంతా ఉంటది, ఆయనకు వచ్చింది బడ్జెట్ చాలా తక్కువ కదా, మరి చూసి చూసి అడుగుదామని చెప్పేసి జర వెనక ముందరకై అనా మా మక్తల్ గ్రౌండ్కి ఒక్కటే మొత్తం మేము మా గ్రౌండ్ కానీ ఈ ఇండోర్ స్టేడియం అక్కడ పక్కకు పెట్టుకుంటాం, ఇది కూడా తెలిసో తెలియక వాళ్ళు వెనక్కి కట్టిండ్రు, ఇక్కడ దీని బిల్డింగ్ ల ముందర ఇరవై ఫీట్ల జగ ఉంది, ఈ బిల్డింగ్ వెనక్కి జరిగితే చుట్టుముట్టు కూర్చొని ప్రేక్షకుల వెనక్కి పక్క మెట్లేసి ముందర పక్క షటర్లు వేసి ఆ షటర్ని ఆ గ్రామ పంచాయతీ మున్సిపాలిటీకి ఇచ్చి వెనక్కి పక్క కూర్చొని క్రీడలు చూసే విధంగా ఏర్పాటు చేసుకుంటాం. దాంతో పాటు ఒక వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసుకుంటాం. ఒక మూడు నాలుగు కబడ్డీ టీములు మా దగ్గర చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి విలేజ్లలో, వాళ్ళ కోసం ఒక కబడ్డీ మన కోచ్ కబడ్డీ టీం కానీ లేకపోతే ఈ షటిల్ కాక్ సంబంధించి షటిల్ ఒక కోర్టు కానీ అదే మాదిరిగా ఇండోర్ కి సంబంధించిన ఇవన్నీ అంశాలతో కూడినటువంటి విషయాల్ని దృష్టిలో పెట్టుకొని మాకుగా మీరందరూ పెద్ద మనసుతో మాకు ఒక రెండున్నర కోట్ల రూపాయలు మక్తల్కి ఇవ్వమని అడిగినాం.
నాకేం మనసులో ఉందంటే రెండున్నర కోట్లు అడిగితే కోటన్న ఇస్తలేడా, కోటన్న ఇచ్చిపోతాడు అనుకున్నా. కానీ ఇతను పెద్ద మనిషి నాకు తెలియకపోయా, రెండున్నర కోట్లు అడిగితే నీకు రెండున్నర కోట్లు ఇస్తా అని చెప్పి అప్పుడు నాకు అనిపించింది ఇంకో యాభై లక్షలు ఎక్కడ అడిగింటే బాగుండేది, ఇంకో యాభై లక్షలు ఎక్కడ అడిగింటే బాగుండేది. నేను అడగంగానే అన్నా మక్తల్లో చాలా మంది క్రీడాకారులు ఉంటారన్నా, మీరు నమ్ముతలేరన్నా, మీరు వస్తేనే కానీ మీకు అర్థమవుతుందంటే నిజంగా ఆయన ఈ మారుమూల ప్రాంతంకి వస్తుంటే ఈ మారుమూలలో కూడా ఎంతమంది క్రీడా అభిమానులు ఉన్నారా అని ఆయన నిజంగా కూడా ఆశ్చర్యపోతా ఉన్నాడు. కాబట్టి నేను మీతో కోరుతా ఉన్నా, నూటికి నూరు శాతం ఇక్కడ ఉన్నటువంటి వెంకటేష్ సార్ గారిని లేదా మిగతా పీటీఎల్ని అందరూ కూర్చోండి. లక్ష్మీనారాయణ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎలా ఉన్నాడు?
గ్రౌండ్ ఏదని అడిగారు. ఇది ఒక పెద్ద పంచాయతీ ఉంటుంది శ్రీరణ ద్వారా. ఎప్పుడు అడిగినా కూడా ఫస్ట్ నాకు నాకు నా మండలంలో ప్రతి మండలానికి హెడ్ క్వార్టర్గా నాకు గ్రౌండ్ కావాలి. నియోజక హెడ్ క్వార్టర్కి పెద్ద ఎత్తున నేను స్థలం కేటాయిస్తా, మీరు గ్రౌండ్ శాంక్షన్ చేయండి అని చెప్పేసి ఆ సమయం ఇప్పుడు వచ్చింది. ఎందుకంటే ఆయనకు ఉన్నటువంటి పట్టుదల ఆ విధంగానే ఈరోజు ఈరోజు ఈ గ్రౌండ్ కూడా శాంక్షన్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది కూడా. ఖచ్చితంగా ఇప్పుడు చాలా మటుకు మీరు అడిగారు, స్పోర్ట్స్ హాస్టల్ అడిగారు, ఇండోర్ స్టేడియం అడిగారు, దాదాపు కోచెస్ కావాలి వాలీబాల్కి, కబడ్డీకి, క్రికెటర్కి. అదేవిధంగా మినీ స్టేడియంలో synthetic track four hundred track అడిగినారు, జిమ్ పరికరాలు అడిగారు, షటిల్ బ్యాడ్మింటన్ కోర్ట్ అడిగారు, వాలీబాల్ కోర్ట్ అడిగారు, కబడ్డీ కోర్ట్ అడిగారు, ఖోఖో కోర్ట్, ఖోఖో మ్యాచ్ మ్యాట్ అడిగారు, డ్రెస్సింగ్ రూమ్స్ అండ్ వాష్రూమ్స్ అడిగారు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అడిగారు, స్విమ్మింగ్ పూల్ అడిగారు, ప్రహారీ గోడ అడిగారు, కరాటే మ్యాట్ అడిగారు, వాచ్మెన్ అడిగారు. పదిహేను అడిగారు. ఈ పదిహేనులో దాదాపు పద పదకొండు శాంక్షన్ చేస్తాం, ఒక నాలుగు తప్ప. స్పోర్ట్స్ హాస్టల్కి ఇంకా సమయం ఉన్నది. మీరు అడిగినటువంటి ఇండోర్ స్టేడియం తప్పకుండా శాంక్షన్ చేసే బాధ్యత నాది. అతి త్వరలోనే గొప్ప స్టేడియం ఏర్పాటు చేద్దాం. మీ అందరికీ కూడా ఏదైతే ఫెసిలిటీస్ కావాలన్నారో ఇది కొద్దిగా చెరిపేసి ఈ దీనికి సరిపోయే విధంగా ఫెసిలిటీస్ కావాలని చెప్పి మీ ఎమ్మెల్యే గారు అడగడం జరిగింది. ఖచ్చితంగా వెంటనే దాన్ని అతి త్వరలోనే దాని పనులు కూడా స్టార్ట్ చేద్దాం. దానికి సంబంధించింది వెంటనే డిపిఆర్ కూడా రెడీ చేయమని చెప్పి డివైఎస్ఓ గారు కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నా. ఇప్పుడే కోచెస్ ను కూడా మీరు అడిగిన ఇద్దరు కోచెస్, ముగ్గురు అడిగినారు. వాలీబాల్, కబడ్డీ ఖచ్చితంగా కోచెస్ ని ఎన్ఐఎస్ వాళ్ళు పంపిస్తాం ఇక్కడికి. ఎందుకంటే కబడ్డీ ఇక్కడ బ్రహ్మాండంగా ఆడతారని చెప్తా ఉన్నారు ఆల్రెడీ. తప్పకుండా అంత గొప్పగా ఆడతారు కాబట్టి మీ జిల్లా రెండు కాన్స్టిట్యున్సీలే, ఎందుకంటే ఒకటి మక్తలు, ఒకటి నారాయణపేటే. ఈ జిల్లాకు కొడంగల్ ఎక్కడో మూలకుంటుంది కదా, ఈ రెండు కాన్స్టిట్యున్సీలు కలిపి ఖచ్చితంగా కొడంగల్ సపరేట్గా మ్యాట్ ఇవ్వచ్చు. కానీ ఈ రెండు కాన్స్టిట్యున్సీలలో ఈ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా ఆడతారని చెప్పి డివైఎస్ఓ గారు అడుగుతున్నారు కాబట్టి కబడ్డీ మ్యాట్ను కూడా మీకు ఏర్పాటు చేసే బాధ్యత తీసుకుంటాం తప్పకుండా.
తర్వాత జిమ్ పరికరాలు నెక్స్ట్ పెట్టే ఈ ఈ సంవత్సరానికి సంబంధించింది జిమ్ పరికరాలు అయిపోయినాయి బేసికల్గా. మీరు కొంత ముందు అంటే ఆల్రెడీ అన్న నాకు చెప్పడం జరిగింది, అది లిమిటెడ్. కాకపోతే ఒకటైతే మాటిస్తున్నా, మీ నియోజకవర్గం మొత్తానికి అయితే కోటి రూపాయలు సంబంధించిన జిమ్ పరికరాలు మాత్రం మీకు శాంక్షన్ చేస్తా. ఏదో రోజు ఈ సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరం అయినా వచ్చే బడ్జెట్ అయినా తప్పకుండా పెట్టి ఈ రోజే మాటిస్తా ఉన్నారు కూడా కావాలంటే ఆ శాంక్షన్ చేసే బాధ్యత నాది. ఈ నియోజకవర్గం మొత్తానికి ఒక టౌన్కే కాదు, మళ్ళీ అది కూడా గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటు షటిల్ బ్యాడ్మింటన్ కోర్టు అడిగినారు, తర్వాత వాలీబాల్ కోర్టు అది కూడా వెంటనే ఏర్పాటు చేస్తాం. ఖోఖో మ్యాట్ ఖోఖో మ్యాట్ ఏర్పాటు చేస్తాం. డ్రెస్సింగ్ రూమ్స్ అండ్ వాష్రూమ్స్ కూడా ఏర్పాటు చేస్తాం. కరాటే మ్యాట్ ఏర్పాటు చేస్తాం. వాచ్మెన్ కావాలంటే వాచ్మెన్ కావాలంటే ఫస్ట్ దీనికి ప్రహారీ కూడా కావాలి, దీనికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కావాలి. అవన్నీ ఏర్పాటు చేసినాక వాచ్మెన్ కూడా వెంటనే శాంక్షన్ చేస్తాను కూడా మీ అందరికీ తెలియజేస్తాను. ఒక స్విమ్మింగ్ పూల్ కానీ స్పోర్ట్స్ హాస్టల్ మీరు ఇంకా మిగిలింది జరిగింది. ఆ రెండింట్లో మీరు ఈ స్థలంలో ఈ గ్రౌండ్ శాంక్షన్ చేసిన తర్వాత ఈ స్థలం నుంచి రెండు వేల మంది ప్లేయర్స్ మీరు తయారు చేసి మాకు ఇవ్వండి. అప్పుడు నిజంగా మీకున్న పట్టుదల నిజంగా ఇక్కడ నుంచి అంతమంది వస్తే ఖచ్చితంగా మీకు కావాల్సిన హాస్టల్ ఏర్పాటు చేసే బాధ్యత తీసుకుంటాం, స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మీ అందరికీ తెలియజేస్తాను.
చెప్పండి, పీటీలు మీరు చెప్పండి, గట్టి చెప్పాలి.
ఒక ప్రహారీ కూడా ఒకటే అడుగుతున్నారు, ఆ ప్రహారీ కూడా అది ఎమ్మెల్యే గారి ఫండ్లకి వెళ్ళి ఎమ్మెల్యే గారు ఇస్తారు. అదొకటి.
ఒకటి నాకు ఒకటి నువ్వు పెట్టు, ఒకటి నువ్వు పెట్టు. ఇక్కడ ఇంతమంది ఆనే చేసినావు ఇక్కడ. హలో, ఇంతమంది పీటీస్ వచ్చిండ్రు సార్. ఇప్పటికే ఏడుకు ఏడుకు తీసుకుపోయినాం. అత్యధికంగా పీటీ అయింది కూడా మక్తల్ గడ్డ మీద నుంచే. రెండు వేల మందిని కాదు సార్, రెండు వేల ఐదు వందల మందిని తయారు చేస్తామని చెప్పండి అమ్మా. మీరు గట్టి చెప్పాలి పీటీలు అందరూ కూడా.
మీరు ఈ ఈ ఈ ఆరు నెలల్లో ఇవన్నీ కంప్లీట్ చేసే బాధ్యత నాది. రెండు వేల మందిని ఇక్కడ నుంచి పంపించాల్సిన బాధ్యత, ఈ రాష్ట్రానికి దేశానికి పంపించాల్సిన బాధ్యత మీ అందరిది అని కూడా మీ అందరికీ తెలియజేస్తాం.